కొత్త కదా, ఆయన బాగా నుంచున్నారు. చకచక చెప్పండి. 5,000 సమానమా? ఇద్దరు చెప్పాలి. 5,000 సమానమా? అమ్మ బొమ్మ సమానమా? గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా? ఆవును మేపే వాళ్ళు ఆవును మేసే వాళ్ళు సమానమా? అన్ని మతాలు సమానమా? కొట్టండి కొట్టండి. ఏం పేరు నీ పేరు?
కారుణ్య.
ఓ, ఎంత మంచి పేరు, కారుణ్య, కరుణ కలిగింది. కూర్చోండి. మీకు తర్వాత గిఫ్ట్, ఇప్పుడు నువ్వు షిఫ్ట్, తర్వాత మేము ఎక్కుతాం లిఫ్ట్. సో మీకు అర్థమైంది కదా, 5,000 5,000 సమానమా? అమ్మ బొమ్మ సమానమా? గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా? ఆవును మేపేవాడు ఆవును మేసేవాడు సమానమా? అన్ని మతాలు సమానమా? ఇది గుర్తుపెట్టుకుంటే మన దేశం బాగుంటుంది. మన ఒక్కళ్ళమే రఘుపతి రాఘవ రాజారాం పతీత పావన సీతారాం. తర్వాత పచ్చి అబద్ధం, మూడో లైన్ పచ్చి అబద్ధం. నిజం పాడుకుందామా? నిజం పాడుకుందామా? చెప్పండి. రఘుపతి రాఘవ రాజారాం పతీత పావన సీతారాం. రఘుపతి రాఘవ రాజారాం పతీత పావన సీతారాం. సుందర విగ్రహ మేఘశ్యామ్ గంగా తులసి సాలగ్రామ్. రఘుపతి రాఘవ రాజారాం భద్రగిరీశ్వర సీతారాం. భక్త జన ప్రియ సీతారాం. జానకి రమణ రాజారాం. జయ జయ రాఘవ సీతారాం. జయ రఘునందన సీతారాం. జానకి వల్లభ సీతారాం. జయ జయ రాఘవ మేఘశ్యామ్.
రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం. बोलो राजा रामचंद्रमूर्ति भगवान की, లక్ష్మణ స్వామి की, గోవిందపల్లి బాలభక్త బృంద की. గోవిందా. ఈ పాట ఒరిజినల్ ఇది. అప్పట్లో పొట్టోడు దీన్ని రీమిక్స్ చేసి అలా మార్చాడు. సో ఇది ఒరిజినల్, ఇదే పాడుకోండి. మన ఒక్కళ్ళమే మంచోళ్ళు అయితే సరిపోద్దా? అటువైపు కూడా మంచోళ్ళు ఉండాలి. ఇప్పుడు ఒక ఆవు, ఒక మేక, నేను మంచిదాన్నే, నేను ఎవరికి అపకారం చేయను అని పుల్లులు ఉండే చోట్లోంచి వెళ్ళింది అనుకోండి, ఏం చేస్తాయి పుల్లు? నువ్వు మంచిదాన్ని అది సరిపోయిందా? అటువైపు వాళ్ళు కూడా మంచి వాళ్ళు ఉండాలిగా, అవునా? ఇప్పుడు హారికను కానీ కారుణ్యను కానీ ఈ బంగారు ఏం పిలుస్తాను నేను? అమ్మ అని పిలుస్తానా? వాళ్ళ అమ్మను కూడా అమ్మాయి అంట, వాళ్ళ ఆయన అమ్మను కూడా అమ్మాయి అంట. ఎందుకని? మనం అందరినీ ఎవరిని చూస్తాం? అమ్మని చూస్తాం. అందుకని భూమిని ఏమంటాం మనం? భూమాత. ఏమంటాం? ఆవునేమంటాం? నీళ్లు గంగమ్మ, డబ్బులు లక్ష్మీదేవి, పుస్తకం సరస్వతీదేవి, అవునా? అన్నం అన్నపూర్ణ, పుస్తకం సరస్వతి. అంటే డబ్బుల్లో అమ్మని చూస్తాం, మట్టిలో అమ్మని చూస్తాం, నీళ్ళల్లో అమ్మని చూస్తాం, అన్నంలో అమ్మ చూస్తాం, ఆవులో అమ్మ చూస్తాం. అన్నిట్లో అమ్మని చూసే మనం ఎక్కడ? అమ్మను కూడా వాడుకునే దరిద్రులు ఎక్కడ? చెప్తారా అన్ని మతాలు సమానమని? మళ్ళీ చెప్పకండి, అలాంటి అబద్ధాలు అవి ఆడకండి. దేవుడు కేవలం గుళ్ళో మాత్రమే ఉంటాడు అంతేనా? కాదు, అన్ని చోట్ల ఉంటాడు. అందుకే మనం ఏం చేస్తాం? మన పిల్లలు, హిందువుల పిల్లలు, ముఖ్యంగా ఆడపిల్లలు బండి మీద వెళ్ళిపోతూ, బస్సులో వెళ్తూ రోడ్డు పక్కన ఏదైనా మసీదో చర్చో కనపడితే అంటారా? వచ్చా నీకు? వచ్చా? ఎవరికి వచ్చట్లా? ఇలా ఇలా అంటారు. ఓ ఫ్లయింగ్. అసలు ఆడపిల్లలు చెడ్డ పిల్లలు కాదు, మన పిల్లలు బంగారు తల్లులు. ఓ మసీదు కనపడితే, చర్చి కనపడితే అందులో కూడా దేవుడు ఉన్నాడు అనుకునేటువంటి పెద్ద భావన మనది. అదే నువ్వు నాకు ఇప్పుడు పండిచ్చారు, అయ్యో ఏం పేరు మీ పేరు? కృష్ణమూర్తి గారు పండిచ్చారు. ఆయన నేను ఫ్రెండ్, అందుకే నాకు ఈ పండు, నువ్వు గమనుండు నీకు. ఇప్పుడు ఈ పండు ఎక్కడిది? గుళ్ళోది. ఓకేనా? గుళ్ళో పండు అంటే ఏంటి? ప్రసాదం కదా. మీరు రోడ్డు మీద వెళ్ళిపోతున్నారు, ఒక తోపుడు బండి మీద అరటిపళ్ళు ఎంత డజను అని అడిగాం. ఎంతో చెప్పాడు. 4 కాయలు ఇవ్వా, 2 కాయలు తీసుకున్నాం. మన ఫ్రెండ్ పక్కనే ఉంది గొర్రె. గొర్రె అంటే తెలుసా? ఇదిగో ఆవిడ తెలుసా గొర్రె. ఇది గొర్రె అంటే మామూలు గడ్డి తినే గొర్రె కాదు, ఇది గుడ్డి గొర్రె. గడ్డి గొర్రె వేరు, గుడ్డి గొర్రె వేరు, మన పేరుతో బతికే దాని బీడు మనదేలే. ఇంకో జోక్ తెలుసా? ఇవాళ ఈ గొర్రెలు నిన్న అనుకుంటా నా మీద కేసు పెట్టారు. ఎందుకు కేసు పెట్టారంటే రాజమండ్రి.